Hi guys, ఈరోజు అయితే మనం చికెన్ బిర్యానీ చేద్దాం అనమాట. సో దీనికి ముందుగా మనం ఒక అర కేజీ చికెను కడిగేసి నీట్గా ఉంచుకోవాలి. దాంట్లోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒక నిమ్మ చెక్క తీసుకొని అందులో పిండాలి. పిండిన తర్వాత మొత్తం మనం మిక్స్ చేసుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేద్దాం కొంతసేపు. ఇప్పుడు నేను ఒకటి పావు గ్లాస్ దాకా నార్మల్ రైస్ తీసుకుంటున్నాను. సో దానిలోని నీళ్ళేసి పక్కన నానబెడుతున్నాను అనమాట. ఇప్పుడు మనం అయితే ప్రాసెస్ మొదలెట్టేద్దాం. ముందుగా ఒక నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుందాం. అండ్ అలాగే ఒక మీడియం సైజ్ టమాటో. ఇవన్నీ తీసుకొని మనం స్లైసెస్ కింద కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ప్రాసెస్ మొదలు పెడదాం. సో ముందుగా కడాయి పెట్టుకొని దానిలోకి మూడున్నర నుంచి నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత దానిలోకి ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేయండి. ఇప్పుడు మనం జీలకర్రతో పాటు ఐదు యాలకులు, పది లవంగాలు, రెండు మరాఠీ మొగ్గలు, ఒక దాల్చిన చెక్క వేసి వేపుదాం. దీనితో పాటు ఒక రెండు బిర్యానీ ఆకులు కూడా వేయాలి. సో అవి కొంచెం అటు ఇటు వేపిన తర్వాత ఒక మూడు నిమిషాలు దానిలోకి మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నింటినీ యాడ్ చేయాలి. సో ఇక్కడ నేను ఉల్లిపాయలు త్వరగా మగ్గడం కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేస్తున్నాను. సో ఉప్పుని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకుందాం. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత దానిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకుందాం. సో ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు, గోల్డెన్ షేడ్ కలర్ వచ్చేంత వరకు మనం మూత పెట్టుకొని ఉడికించాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేద్దాం. చికెన్తో పాటుగా మనం కోసి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేద్దాం. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత చికెన్ బాగా ఉడికేంత వరకు మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక ముప్పై నిమిషాల తర్వాత మనకి చికెన్ అనేది దగ్గరకు అవుతుంది, కర్రీ అనేది. సో ఇప్పుడు మనం దాంట్లో కావాల్సిన ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేద్దాం.
ఒక రెండు నిమిషాల తర్వాత చికెన్ ఉడికిందా లేదా గరిటతో నొక్కి చెక్ చేసుకోండి. చికెన్ ముక్కలు ఉడికిపోతే మనం మిగతా ప్రాసెస్ చేసేయచ్చు. చికెన్ ఉడికిపోయిన తర్వాత దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం, అర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల వరకు చికెన్ మసాలాను యాడ్ చేయండి. ఇవన్నీ యాడ్ చేశాక ఒక రెండు నిమిషాలు కలుపుకొని మనం ఇందాక తీసుకున్న రైస్ను యాడ్ చేయండి. రైసు మరియు చికెన్ బాగా కలుపుకొని ఒక గ్లాసుకు గాను మూడు గ్లాసుల వరకు నీళ్లు యాడ్ చేయండి. ఇక్కడ నేను ఒకటి పావు గ్లాసు బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి మూడున్నర గ్లాసుల వరకు నీటిని యాడ్ చేస్తున్నాను. ఒకసారి కలుపుకొని మీకు అన్ని స్పైసెస్ సరిపోయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ యాడ్ చేయాలి అంటే యాడ్ చేయండి. సో ఒక నలభై నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికిస్తే మన బిర్యానీ రెడీ అయిపోయినట్లే.